Hi friends, welcome to my channel. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన గోంగూర ఎండు చేప కర్రీ అయితే చేస్తున్నాను. మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ముందుగా చేపలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్ పోసుకొని. తర్వాత గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట పక్కన. ఇంకా చేపలు వేపిన తర్వాత అవి తీసి అదే ఆయిల్లో ఈ గోంగూర కూడా వేసేస్తున్నాను. ఇంకా ఆయిల్లో అయితే బాగా మగ్గిపోద్ది అనమాట. వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే కడుగుతాం కదా, ఆ వాటరే ఉంటుంది. చూసారా ఎలా వాటర్ ఎలా వస్తుందో పైకి. వాటర్ వేయకపోయినా ఇంకా మీద పక్కర్లేదు అనమాట. ఇంకా బాగా మెత్తగా అయిపోద్ది. ఇంకా మెత్తగా అయిపోయిన తర్వాత దించేసుకున్నాను. మళ్ళీ కడాయి పెట్టుకొని పోపు అయితే వేసుకున్నాను. పోపు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటాను. జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు వేగాలి. వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కటా బాగా వేగిన తర్వాత కొంచెం అయితే ఎండుమిరగాయలు కూడా వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఎండుమిరగాయలు అండ్ కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందాము. బాగా మగ్గనిద్దాము. కలిపిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుంటాను. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కొంచెం కారం వేసుకొని మళ్ళీ కలుపుకుందాము. ఇంకా పసుపు కారం వేసుకున్న తర్వాత ఇంకా కొంచెంసేపు కలిపిన తర్వాత కొంచెం బాగా మగ్గుతాయి కదా, ఇంకా పచ్చివాసన పోతుంది. కారం పచ్చివాసన పోయేదాకా మగ్గించాలి. మగ్గిన తర్వాత ఇంకా ఉడకపెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని తాలింపులో వేసేసుకుంటున్నాను. ఇంకేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు అయితే తీసుకోవాలి. ఆ ఎండు చేపలు తీసుకొని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఒకటి ఒకటి వేసుకున్నాను. కొంచెం వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. విరిగిపోకుండా ఇంకా అటు ఇటు మెల్లింపులుగా కలుపుకోవాలి. అయినా డ్రై చేస్తాం కదా బాగా, ఇంకా అవైతే ఇరగవన్నమాట. ఇంకా కొంచెం రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. లాస్ట్లో వేసుకున్నాను అనమాట ఉప్పు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఉప్పు చేపలు కదా, ఫస్ట్ వేసుకుంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోద్దని లాస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా అంతే, ఎంతో రుచికరమైన గోంగూర ఎండు చేప కర్రీ రెడీ.